హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, జూలై ఫస్ట్ నుంచి పెన్షన్ల పెంపు నాలుగు వేలు ఆరు వేలు చేస్తూ జీవో అయితే జారీ చేశారండి. దాని వివరాలు కూడా క్లియర్గా చెప్తాను, తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అయితే వచ్చింది కదండి. చంద్రబాబు నాయుడు గారు అయితే ఎలక్షన్ టైంలో ఏదైతే పెన్షన్లు మూడు వేల రూపాయలు ఉన్నాయో దాన్ని నేను నాలుగు వేల రూపాయలు చేసిస్తాను సాధారణ పెన్షన్లు, వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని మాట ఇచ్చారు కదండి. అలాగే చెప్పిన విధంగా పెన్షన్స్ అయితే పెంచుతూ జారీ చేశారండి ఉత్తర్వులు. మనకి జూలై ఫస్ట్ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా పెంచిన పెన్షన్సే కాక ఏదైతే పెన్షన్లు ఉన్నాయో అవన్నీ కూడా ఏప్రిల్ నుంచి అమలు చేసిస్తానని చెప్పారు కదండి. ఆ సాధారణ పెన్షన్లు వచ్చేసరికి నాలుగు వేలు చేశారు కాబట్టి మూడు వేలు ఉన్నది. ఈ మూడు నెలల బకాయిలు కూడా కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు సాధారణ పెన్షన్లు ఇవ్వబోతున్నారు. అంతేకాదండి, వికలాంగుల పెన్షన్ వచ్చేసరికి మేము ఆరు వేలు చేసిస్తామన్నారు కాబట్టి ఆరు వేలు ప్లస్ పెండింగ్లో ఉన్న తొమ్మిది వేలు పదిహేను వేల రూపాయలు వికలాంగుల పెన్షన్ అండి. అంతేకాదండి, ఎవరైతే కిడ్నీ బాధితులు అంటే పూర్తి స్థాయి వైకల్యం ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఐదు వేల నుంచి పదివేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పారు కదా, వారందరికీ కూడా పెన్షన్ రిలీజ్ చేయబోతున్నారండి. జీవో అయితే జారీ చేశారు. వారందరికీ కూడా జూలై ఫస్ట్ నుంచి పెంచిన పెన్షన్స్ ఒక పండగలాగా చేయబోతున్నారండి. ఎందుకంటే అది మామూలు విషయం కాదండి, డబల్ చేయడం అనేది అంత తొందరగానే తొలి సంతకంలోనే పెన్షన్ల మీద సంతకం చేశారంటే గ్రేట్ అండి. చాలా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ఆయన పెన్షన్స్ వచ్చి రాగానే ఇస్తామని చెప్పారు, కానీ లేట్ కూడా చెయ్యకపోగా తను గవర్నమెంట్ రాకముందు నుంచి ఉన్న పెండింగ్లన్నీ ఇచ్చేస్తానన్నారంటే చాలా గ్రేట్ అండి. అలాగా చూసి కొన్ని గవర్నమెంట్స్ అయితే మారాలి. అంటే కొన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా, ఇటు తెలంగాణ కావచ్చు, ఇంకా వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా ఇలాంటి పాలసీని అయితే ఫాలో అవ్వాలండి. ఎందుకంటే ప్రజలకి ఇలాగ సేవ చేస్తే ఎవరు వదులుకుంటారండి నాయకులనైతే. ఇక ఏపీలో అయితే ఫస్ట్ తారీఖు నుంచి ఒక పండగలాగా వాతావరణం ఉంటుందండి. ఎందుకంటే ఒక్కసారిగా డబుల్ పెన్షన్స్, అందులోనూ పెండింగ్ ఉన్నాయన్నీ కూడా రిలీజ్ చేయబోతున్నారంటే గ్రేట్ అండి. ఒక పండగ వాతావరణమే అనుకోండి, ఎందుకంటే వికలాంగులు కావచ్చు, సాధారణ పెన్షన్స్ కావచ్చు, ఇక ఒక పండగ లాంటి వాతావరణం నెలకొంటుంది ఆంధ్రప్రదేశ్లో అయితే. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.